బీఆర్ఎస్ నేత మన్య క్రిశాంక్ పోలీసులు నోటీసులు ఇచ్చారు. హైదరాబాద్ హెచ్సియు భూ వివాదంపై సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోలు పెట్టి తప్పుడు ప్రచారం చేశారని క్రిశాంక్ పై ఆరోపణలు వచ్చాయి. దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ మేరకు ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు.
భూమి వివాదంపై, అదేవిధంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విషయంపై సోషల్ మీడియాలో బీఆర్ఎస్ నేత మన్య క్రిశాంక్ అవాస్తవాలను పోస్ట్ చేసిన విషయంపై గచ్చిబౌలి పోలీసులు నోటీసులు జారీ చేశారని చెప్పి తెలుస్తుంది. గత వారం కంచ గచ్చిబౌలి భూమి వివాదంపై సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన దిగారు. ఆ విషయం వీడియోలు, ఫొటోసు సంబంధించిన సోషల్ మీడియాలో విపరీతంగా viral కావడం, వీటిపై రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకున్నది. సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన విషయం తెలిసినదే. అదే నేపథ్యంలో ఈరోజు గచ్చిబౌలి పోలీసులు బీఆర్ఎస్ నేత మన్నే క్రిశాంక్కు నోటీసులు జారీ చేశారని చెప్పి తెలుస్తుంది. మన్నే క్రిశాంక్ సోషల్ మీడియా వేదికగా ఏఐని ఉపయోగించి తప్పుడు ప్రచారాలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఆరోపణపై మన్నే క్రిశాంక్కు నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులను తీసుకున్న మన్నే క్రిశాంక్ ఈ నెల తొమ్మిది, పది, పదకొండవ తేదీల గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కు హాజరు కావాలని చెప్పి తెలియడం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేత మన్నే క్రిశాంక్ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో సో మీడియా సమావేశం ఏర్పాటు చేశాడు. మీడియా సమావేశంలో అతను మాట్లాడుతూ సో ఈ ఫొటోసు, వీడియోస్ అన్నీ వాస్తవమే అని చెప్పి వెల్లడించడం వెల్లడించడం జరిగిందని మీడియా సమావేశంలో తెలిపారు. పోస్టులు పోస్టు చేయడం సోషల్ మీడియాలో ప్రజలే ఈ ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా ద్వారా, వాట్సాప్ ద్వారా సెండ్ చేశారని స్పష్టం చేసిన మన్నే క్రిశాంక్ ఈ ఫో ఫోటోలో వీడియోలు అవాస్తవం లేదని చెప్పి బీఆర్ఎస్ నేత మన్నే క్రిశాంక్ తెలపడం జరిగింది. ఈ ఫో ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసిన వ్యక్తులపై కంచగచ్చిబౌలి విషయంపై గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో నోటీసులు జారీ చేసిన విషయం తెలిసినదే. ఈ విషయంపై మా ఖచ్చితంగా నేను న్యాయ పోరాటం చేస్తానని చెప్పి కంచ గచ్చిబౌలి విషయంపై మన్నే క్రిశాంక్ చెప్పడం జరిగింది. ఈ విషయంపై రేపు తొమ్మిది, పది, పదకొండవ తేదీల గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వచ్చి హాజరై విచారణకు హాజరవుతానని మన్నే క్రిశాంక్ చెప్పడం జరిగింది. ఈ ఏఐని ఉపయోగించి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసిన వ్యక్తులపై ప్రభుత్వం పరిశీలించి వారిపై నోటీసులు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పి ఇంతకుముందు ప్రకటించిన విషయం తెలిసినదే. ఇప్పుడు పోలీసులు మా కంచ gachibowli భూములపై తప్పుడు ప్రచారాలు చేసిన వ్యక్తులపై, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేసిన వ్యక్తులపై కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అదే నేపథ్యంలో ఈరోజు బీఆర్ఎస్ నేత మన్య క్రిశాంక్ కూడా అందించడం జరిగింది. బీఆర్ఎస్ నేతల ఒక్కరికే ఇవ్వడం జరిగిందా, మిగతా పార్టీ నాయకులకు ప్రజలకు కూడా ఎవరికైనా అందిస్తారనే నేపథ్యంలో కోణంలో ఇంకా తెలియాల్సి ఉంది. Cameraman Praveen, journalist Chandu, Hyderabad Kancha Gachibowli.